Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ఫ్రెండ్స్, ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఈరోజు అనగా మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. ఈ వారం ఖరీఫ్ సీజన్ దగ్గర పడుతున్న కొద్దీ రైతులు అయితే పెద్ద మొత్తంలో మార్కెట్కి అయితే వచ్చిండ్రు. ఈ వారం సంతలో ధరలు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. So friends, watch the video. మరి ఎట్లా రేట్ ఇవి? ఒకటి డెబ్బై ఐదు, one lakh seventy five thousand. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగింది? ఒకటి నలభై ఐదు వరకు అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఒకటి యాభై ఐదు అయితే ఇస్తావు. ఏ ఊరు నీదే? నేరేడిగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? భాస్కర్. పోతాయా పనికి ఇట్లా? రెండు రెండు అంకాలు అవుతాయి. నెంబర్ చెప్పు ఒకసారి. Seven six seven four zero seven double zero eight four. Funds ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నేరేడిగం భాస్కర్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ಯಾವನಾಡು ನೋಡಮ್ ನಡಿಯಪ್ಪ ಅಂತ ಹೇಳ್ತು ಕತ್ತರಿಸಿ.
ఎవరివి? నీవేనా? ఎవరివి? ఇప్పుడే మార్కెట్లోకి దిగుతున్నాయి ఈ కోడలు.
ఇప్పుడే వస్తున్నా? ఎన్ని పాల మీద ఉన్నవి? ఇంకా పనులు వేసలేవా? ఏమున్నా రేటు? లక్ష అరవై ఐదు. పోతున్నా పని గిట్లా? అయితే ఎవరు అడిగి ఇప్పుడే వస్తున్నావు మార్కెట్లకు? ఎంత అడిగారు? లక్ష ముప్పై ఎనిమిది అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఒకటి యాభై ఐదు అయితే ఇస్తావు. ఏ ఊరు నీది? మక్తల్. ఏం పేరు? చెన్నై. పోతాయా పని బాగా? మామూలుగా పోతా? బాగోతాయి. నెంబర్ చెప్పు చెన్నై, నెంబర్ చెప్పు ఒకసారి. Nine seven zero four one five zero four one four. Makthal Chennai. రెండేసి లేవా పనులు? పాల పళ్ళు దులిపేలేవు, పళ్ళు దులిపిలేవట చూపిస్తున్నాడు. వేసలేవులే, అవి కూడా చూపిస్తున్నాడు. ఓకే ఓకే,
నల్లాకిలో
సేల్ కాకుండా ఈ చెన్నైని కాంటాక్ట్ చేయండి. అది కూడా మీదేనా? రెండు పళ్ళు అది. అది ఏ పక్క పోతుంది? ఇది రైట్ సైడ్. ఎంత ఉంటుంది దీనికి రేటు? డెబ్బై వేలు దీనికి చెప్తున్నాడు. రైట్ సైడ్ పోతుందట. ఎన్ని? రెండు పళ్ళ కోడే. నెంబర్ చెప్పినావు కదా, అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ సేల్ కాకుంటే. కన్నా ఎవరివి? ఎవరివి? జాజాపూర్, నారాయణపేట. నారాయణపేట పక్కల. ఎట్లున్నాయి రేటు వీటికి? రెండు లక్షల ముప్పై వేలు వీటికి. ఒకటి ఎనభై అడుగుతుండ్రు ఆల్రెడీ. ఆల్రెడీ అడిగినారు. నువ్వెంత కొన్నావు ఫైనల్? రెండు లక్షలు అయితే ఇస్తావు. బాగోతాయి పని? ఏ పని కట్టుకున్నాక పైసలు. ఏం పేరు నీ పేరు? నరేందర్. పని అయితే గ్యారెంటీ అట. నెంబర్ చెప్పు సార్ నీది. Six three zero five four three four three. First నుంచి చెప్పు మళ్ళా. Six three zero five four three eight three one three. Funds Jajapur, Narayanpet mandal, Narayanpet జిల్లా. నరేందర్ అంట రైతు పేరు అయితే. పని అయితే బాగోతాయి అంటున్నాడు. బ్యాక్ సైడ్ ఏ అమ్మీన్ రా కొన్నారా? ఎంత పోయినాయి? ఒక లక్ష అరవై ఎనిమిది వేలకు పోయినాయి, సేల్ అయినాయి. Funds one lakh sixty eight థౌజండ్కి అయితే సేల్ అయినాయట ఇవి.
పర్లే గిట్ట పడదాం కానీ
ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. ఇంతకు ఫైనల్ అయిందో లేదో మరి.
ఒకటి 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 ఒకటి.
అమీనా జనార్దన్ ఎంత పోయినాయి?
ఒకటి అరవై ఎనిమిది.
ఒకటి అరవై ఎనిమిదికి. ఈయననా? ఈయననేనా? ఫండ్స్ ఈడ కూడా కోడలు ఉన్నాయి. మరి రెండు పళ్ళ కోడల. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? రెండు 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 పళ్ళు అంట. ఎంత రేటు ఇవి? ఒకటి యాభై చెప్పుకొని చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా? ఒకటి ఇరవై అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వెంతలో ఉన్నావు ఫైనల్? ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తావు. ఊరేది నీది? ఉట్కూరు మండల్, శంషర్ బండ, నారాయణపేట జిల్లా. పోతాయా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? శంకరప్ప. నెంబర్ చెప్పు. నోటికి లేదా? నెంబర్ అయితే నోటికి లేదట. ఎట్లా కోడలు? ఒకటి డెబ్బై. ఏ ఊరు మనది? కర్ణాటక నుంచి వచ్చిండ్రు. వేసిన కడలు ఇట్లా అంతా ఆరు పళ్ళు. ఎవరైనా అడిగిపోయారా? ఎంత అడుగుతుండ్రు? ఒకటి నలభై ఐదు వేలు అడుగుతుండ్రు, one lakh forty five thousand. మరి నువ్వెంతున్నావు?
నేను అరవై ఐదు అయితే ఇస్తాను.
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand అయితే ఇస్తారట. ఏం పేరు నీ పేరు? అంజప్ప. కర్ణాటక అజిలాపురం అంజప్ప. నెంబర్ చెప్పండి. Double nine seven two four five three eight double five. పోతాయి పని అయితే బాగా. పని అయితే ఫుల్ గ్యారంటీ అట. సేల్ కాకుండా మాట్లాడుకోండి. ఇవి నీవే? ఇవి ఎట్లున్నాయి?
ఒకటి యాభై చెప్పిన.
ఒకటి యాభై. నీది కర్ణాటకనేనా? అడిగిరా నీవి నాన్న? మరి ఎంత అడుగుతారు?
అడుగుతారు. ఒకటి ముప్పై దగ్గర అన్నారు, నేను నలభై మీద అంతే.
ఒకటి ముప్పై వరకు అడిగితే నలభై మీద అడగాను. One four lakh forty thousand. ఏం పేరు నీ పేరు?
బన్నాప అందరూ నోటి
బన్నప్ప. నెంబర్ చెప్పు. లేదు, నోటెడ్ లేదు.
చెప్తుడు.
Number nine double zero eight seven double two three zero seven.
Nine double zero eight seven
ఎవరికన్నా కావాలనుకుంటే వీళ్ళిద్దరు కర్ణాటక వాళ్ళే, వ్యాపారం చేస్తుంటారా? వ్యాపారం చేస్తుంటారట. రెండు ఇలా కోడలు ఉన్నాయి, ఈయన ఎద్దులు ఉన్నాయి. మీరు ఎవరు ఈ కోడలు?
అన్నా బోలే కూడా నేను అడుగుతుడా.
నీవే అడుగుతున్నావా? ఎట్లా అడుగుతున్నావు?
నేను అడు లక్ష రూపాయలు అడిగినా
ఎట్లా అడుగుతున్నావు? లక్ష రూపాయలు బాగానే తీసినావు, ఐదు వందలు
ఐదు వందలు బాగా మొత్తం పైసలు ఇస్తానని చెప్పిన.
మొత్తం నెట్ ఇప్పుడే ఇస్తాను.
ఈయన జరగకుండా పైసలు ఇస్తానని చెప్పిన.
యా ఊరు నీది? బిజారం, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఎన్ని పళ్ళు వేసినాయి? నాలుగు నాలుగు పళ్ళు. మళ్ళీ నా లక్ష అడిగితే నువ్వెంత అంటున్నావు? ఒకటి ఇరవై ఆరు, వన్ లాక్
కానీ నేనేం పట్టుకోలేదు.
వన్ ఒకటి ఇరవై ఐదు అంటున్నాడు.
ఇరవై ఐదు అయినా నేను లక్ష రూపాయలు అన్నా.
One lakh twenty five thousand. పోతా పని బాగా మంచిగా పోతాయి. ఏం పేరు నీ పేరు? కేశవ్.
నెంబర్ చెప్పు Keshav sir. Nine zero one four nine eight four double two one. Sale కాకుంటే ఈ కేశవ్, బిజ్వార్, ఉట్కూర్ మండల్, నారాయణపేట్ జిల్లా. వ్యాపారం అయితే చేస్తున్నాడు. ఐదు వందలు బాయన తీసి లక్ష రూపాయలు అడుగుతుండు. మరి ఫైనల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. పోయినా అవి ఎట్లా రేటు? ఒకటి అరవై. ఏ ఊరు మనది? పెద్దరాజమ్మూర్, దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ జిల్లా. వేసిన కడాలు ఇట్లా అంతా
కడలు అవుతున్నాయి.
ఏ షేర్ వేసిండ్రా? వేసాను. ఎవరన్నా అడిగిరా రేటు మళ్ళా?
ఒకటి నలభై ఎనిమిది అడుగుతారు.
ఒకటి నలభై ఎనిమిది అడిగినరట. One lakh forty eight thousand. నువ్వే అడుగున్నావు.
యాభై పైన.
ఒకటి యాభై పైన అయితే ఇస్తావు.
యాభై ఐదు.
One lakh fifty five thousand అయితే ఇస్తాడట. ఏం పేరు?
బాలే సాబ్.
బాలేసాబ్. నెంబర్ చెప్పు. Nine zero one zero two double three one six three. Funds ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను కాంటాక్ట్ చేయండి.
ముందర లేని అన్నీ ఉన్నాయి తలలు బాల్.
ఈ రెండు జోడి ఎంత?
ఎంత?
గిన్నెన్నాడు లక్ష ముప్పై వేలట. షేర్ వేసిండ్రా వీటిని? వేసిండ్రా? వేసలేరా? ఎన్ని పళ్ళు? ఇది రైట్ సైడ్ది ఆరట, లెఫ్ట్ సైడ్ది నాలుగు పళ్ళట. ఒకటి ముప్పై అంట. రేట్ అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు? తొంభై ఐదు వేలు అడుగుతుండ్రు, నైంటీ ఫైవ్ థౌసండ్. నువ్వే అడుగున్నావు. లక్ష అయితే ఇస్తావు. లక్ష ఇరవై తక్కువ ఇవ్వవు. పోతాయి పని అయితే బాగా. ఏ ఊరు మనది? జూరాల డ్యామ్, నందిమల్ల, అమరచింత మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు? ఇజ్వాన్ పాషా. ఎవరికైనా కావాలనుకుంటే వ్యాపారం చేస్తుంటారు. ఎన్ని జతలు తెచ్చిన మొత్తం? మూడు లెంకలు ఉన్నాయి. అవి కూడా నువ్వేనా? ఆ కోడెలు ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఆరారు పళ్ళు. ఇవి ఎంత ఉంటాయి?
లక్ష నలభై చెప్పిన.
లక్ష నలభై. అటు ఇటు అయితే రేటు ఉంటుంది. నెంబర్ చెప్తావా నువ్వు? Nine three eight one five nine zero six three six. ఎవరికన్నా కావాలనుకుంటే ఇది ఎద్దు ఎటు సైడ్ అవుతుంది? ఇది రెండు సైడ్లు అవుతుంది. దీనికి ఏముంటుంది? యాభై ఐదు వేలు. ఎవరికన్నా నలభై ఐదు అడుగుతుండ్రు. ఎంతకి ఇస్తావు ఫైనల్? యాభై పైన అయితే ఇస్తాడట. ఎవరికైనా కావాలనుకుంటే వ్యవసాయానికి అయితే గ్యారెంటీ అట. సేల్ కాకుంటే మాట్లాడుకోండి మనం. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.